Hello మామ, welcome to my channel. Team India యువ wicket keeper cum batsman Ishan Kishan చాలా కాలంగా ఆటకు దూరంగా ఉన్నాడు. దేశవాళీ క్రికెట్లో పాల్గొనకపోవడం, ఇష్టారాజ్యంగా వ్యవహరించడంతో టీమ్ ఇండియా నుంచి తొలగించిన సంగతి తెలిసిందే. ఇది మాత్రమే కాదు, BCCI అతన్ని సెంట్రల్ కాంట్రాక్ట్ నుంచి బయటపడేసింది. ఆ తర్వాత BCCI సూచనలను అనుసరించి రంజీలో పాల్గొన్నాడు. ప్రస్తుతం IPL 2025లో సన్రైజర్స్ హైదరాబాద్ తరపున ఆడుతున్నాడు. మొదటి మ్యాచ్లో సెంచరీ చేసిన తర్వాత ఇషాన్ కిషన్ ఆ తర్వాత పూర్తి విఫలమయ్యాడు. మరోవైపు అతను జట్టులోకి తిరిగి రావడంపై నిషేధం విధించవచ్చని వినిపిస్తున్నాయి. ఎందుకంటే కొత్త వార్షిక ఒప్పందానికి ముందు ఇషాన్ BCCI fitness టెస్టులో విఫలమయ్యాడు. ఇది ఎడమచేతి వాటం వికెట్ కీపర్ కమ్ బ్యాట్స్మెన్ కు మంచి సంకేతం కాదని భావిస్తున్నారు. BCCI టెస్టులో ఫెయిలైన ఇషాన్ కిషన్. IPL 2025 18 season ఉత్కంఠగా సాగుతోంది. ఇందులో చాలా మంది భారత ఆటగాళ్లు ఆడుతున్నారు. సెంట్రల్ కాంట్రాక్టులో ఎంపికయ్యేలా అద్భుతంగా ప్రదర్శన ఇవ్వాలని ప్లేయర్లు భావిస్తున్నారు. కానీ ఈ విషయంలో చాలా కాలంగా జట్టుకు దూరంగా ఉన్న ఇషాన్ కిషన్ ఆశలకు భారీ దెబ్బ తగిలింది. ఫస్ట్ మ్యాచ్లో సెంచరీ చేసి తొడగొట్టిన ఇషాన్ కిషన్ తర్వాత సీజన్లో అంత ఆశించని ఫలితాలు. వీడియో నచ్చితే లైక్ కొట్టు మామ, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయి మామ.